మరికొద్ది మాసాల్లో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు నగారా మోగనుంది. అలాంటి వేళ Congress పార్టీ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఎన్నికల్లో ముప్పై ఐదు అసెంబ్లీ స్థానాలకు ఇన్ఛార్జీలను నియమించింది. ఈ మేరకు గురువారం ఆ పార్టీ ఓ ప్రకటన విడుదల చేసింది. ఈ ఎన్నికల్లో మహావికాస్ అఘాడీ కూటమిలోని Congress, ఉద్ధవ్ ఠాక్రే సారథ్యంలోని శివసేన, శరద్ పవార్ నేతృత్వంలోని నేషనలిస్ట్ Congress పార్టీ కలిసి ఎన్నికలకు వెళ్తున్నాయి. దాంతో మహారాష్ట్రలోని మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు గాను ఆయా పార్టీలు సీట్లను పంచుకుని అభ్యర్థులను బరిలో నిలపనున్నాయి. ఇంకోవైపు రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు కోసం ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలో బుధవారం ఆ పార్టీలోని కీలక నేతలు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మిత్రపక్షాలతో సీట్ల పంపకాలు, అలాగే ఈ ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా ముందుకు వెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఆగస్టు ఏడవ తేదీన మహారాష్ట్ర వికాస్ అఘాడీలోని రాజకీయ పార్టీలన్నీ సమావేశమై సీట్ల అంశాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చే అవకాశం ఉందని సమాచారం. అయితే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి ఇప్పటికే Congress పార్టీ ముహూర్తం ఖరారు చేసింది. ఆగస్టు ఇరవయో తేదీ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జన్మదినం. ఈ సందర్భంగా పురస్కరించుకుని ఆ రోజు ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనుంది. ఈ ప్రచార కార్యక్రమంలో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ పాల్గొననున్నారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో శివసేన పార్టీ యాభై ఆరు, ఎన్సీపీ యాభై నాలుగు, Congress పార్టీలు నలభై నాలుగు స్థానాలను కైవసం చేసుకున్నాయి. ఈ ఎన్నికల అనంతరం మహారాష్ట్రలో రాజకీయం ఒక్కసారిగా మారిపోయింది. ఎన్సీపీ, శివసేన పార్టీలు నిట్ట నిలువుగా చీలిపోయాయి. దీంతో మహాయుతి కూటమిగా శివసేన ఏకనాథ్ సారథ్యంలోని షిండే వర్గం, అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ అధికారాన్ని చేపట్టాయి. అయితే ఈసారి మాత్రం మహారాష్ట్ర ప్రజలు ఏ కూటమికి పట్టం కడతారనేది ఈ ఎన్నికల ఫలితాల అనంతరం తేటతెల్లం కానుంది.